నమస్కారం అండి. చిలకలూరిపేట పురపాలక సంఘంలో అనధికారికంగా ట్యాప్ కనెక్షన్స్ తీసుకొని వాటర్ వాడుకుంటున్నారు. వాళ్ళకందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇమీడియట్గా దానికి చెల్లించాల్సిన ఫీజులు చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోవాలి. ఏదైతే అనాథరైజ్డ్ ట్యాప్ కనెక్షన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా రెగ్యులరైజ్ ఇమీడియట్గా చేసుకోవాలి. పది పదహైదు రోజుల్లో చేసుకోవాలి. అలా చేసుకోని పక్షంలో ఆ ట్యాప్ కనెక్షన్లన్నింటినీ కూడా డిస్కనెక్ట్ చేసేదానికి చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో సమ్మరు బాగా ఎండాకాలం కాబట్టి వాటర్ని అందరూ కూడా జాగ్రత్తగా వాడుకోవాలి. చాలామంది వాటర్ని వేస్ట్ చేస్తున్నారు. కాలువల్లోకి వదిలేయడము, కార్లు కడుక్కోవడము, గేదెలను కడుక్కోవడం ఇవన్నీ చేస్తున్నారు. మనకు వాటర్ సప్లై చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. నాగార్జున సాగర్ నీళ్లు కోటప్పకొండ దగ్గర నుంచి చెరువులోకి నింపి చెరువులో నుంచి ఇక్కడికి తీసుకురావాలి. సో ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి అర్థం చేసుకుని వాటర్ని వేస్ట్ కాకుండా చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇది బాధ్యతగా బాధ్యతగా తీసుకొని వాటర్ని వేస్ట్ కాకుండా సమ్మర్లో ఎవరికి కూడా నీటి సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాటర్ ఛార్జెస్ కూడా ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మున్సిపాలిటీకి చెల్లించాలి. అదేవిధంగా అనాథరైజ్డ్గా ఎవరైతే అనాథరైజ్డ్గా ట్యాప్ కనెక్షన్స్ తీసుకో ఉన్నారో వాళ్ళందరూ కూడా దానికి చెల్లించాల్సిన ఫీజులన్నీ చెల్లించి దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. తర్వాత ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా రోడ్డు పగలగొట్టి ఈ దొంగ ట్యాపులు వేయడం అనేది జరుగుతూ ఉందని నా నోటీస్కి వచ్చింది. అలాంటివి ఏదన్నా వస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేసి అరెస్ట్ చేయించడానికి కూడా వెనకాడం. ఎటువంటి పరిస్థితుల్లో మున్సిపాలిటీ సిబ్బంది తప్ప ఎవరు కూడా రోడ్లు పగలగొట్టడానికి అవకాశం లేదు. ఏదైనా అత్యవసరమైతే మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకొని రోడ్లు పగలగొట్టాలి. అదేవిధంగా ట్యాప్ కనెక్షన్ కూడా మున్సిపాలిటీ సిబ్బంది తగిన ఫీజులు చెల్లించిన తర్వాత వాళ్ళు వచ్చి ఆ కనెక్షన్ ఇస్తారు. ఎవరైనా నీటి కుళాయిలు ఇచ్చినట్లయితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పోలీస్ స్టేషన్లో ఫైల్ చేస్తామనేసి ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాం.